V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Welcome to iDream. It's me Anusha Kumal. ఇవాళ మన గెస్ట్ రామ్మోహన్ గారు, life coach and motivational speaker. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే Anusha, how are you?
Fine sir.
Right అమ్మా.
సార్, ఒక డౌట్ ఉండింది. అంటే ప్రతి వ్యక్తి వాళ్ళలో కొన్ని లోపాలు బలాలు రెండు ఉంటాయి కదా. అంటే కొందరు ఒకలాగా మాట్లాడితే కొన్ని పాయింట్స్ దగ్గర మెల్ట్ అయిపోతారు, కొందరు కోపం వస్తుంది కొన్ని పాయింట్స్ దగ్గర. సో అది ఎవరికి వాళ్ళు మనం ఏంటి అని తెలుసుకోవాలా ఖచ్చితంగా?
Melt mend, M E N D mend అదొక పదము, M E L T melt.
okay.
Melting point boiling point అనేది నార్మల్గా మనకి సైన్స్లో, కెమిస్ట్రీలో కానీ ఫిజిక్స్లో, మోస్ట్లీ ఇన్ కెమిస్ట్రీలో ఏ వస్తువు ఏ టెంపరేచర్లో మెల్ట్ అవుతుంది, ఏ టెంపరేచర్లో బాయిల్ అవుతుంది, అది పదార్థ ధర్మము, వస్తు ధర్మము, పదార్థ ధర్మానికి సంబంధించి.
మెల్ట్ అవుతుంది. అవును అవును.
నేను ఇది ఇది మామూలుగా హెచ్ఆర్ రిలేటెడ్ టాపిక్స్లో ఇవన్నీ నేను కొన్ని సొంతగా క్యాప్షన్స్ పెట్టుకొని ఇది చేసినవి. ఇక్కడ నా ఉద్దేశంలో ఒక హ్యూమన్ బీయింగ్కి మెల్టింగ్ పాయింట్ బాయిలింగ్ పాయింట్ అంటే చిన్న ఇరిటేషన్తోనే కోపం వస్తుంది ఇమ్మీడియట్గా.
ఓకే. అవును.
మనం ముక్కోపి అంటారు. ముక్కోపి అంటే ముక్కంటి తీరిగా శివుడు మూడు ఏం లేదు అక్కడ. ముక్కు మీద కోపం ఉంటే ముక్కోపి.
ఓకే.
ముక్కు మీద కోపం అనేది మనకి తెలుస్తుంది, ముక్కు పుట్టలు జంప్ చేస్తుంటాయి. We can read in the face.
అది లోపమా?
డెఫినెట్గా సందేహం ఎందుకు దాంట్లో?
ఓకే.
కోపము ఉండాలి, కోపము ప్రదర్శించాలి, కానీ కోపము ఫీల్ కావద్దు.
ఓకే.
ఫీల్ అయితే బాడీ మీద ఎఫెక్ట్, ప్రదర్శిస్తే వేరే వాడికి చెక్కు.
ఎఫెక్ట్ ఉంటుందా? ఓ,
కానీ ఫీల్ కాకుండా ప్రదర్శించడం అంత ఈజీ కాదు. ఫీల్ అంటే మనం ఫీల్ అయితేనే ప్రదర్శిస్తాం కదా ఏదైనా కూడా.
అదెలా? అవును,
ఫీల్ కానీ ఫీల్ కాకుండా ప్రదర్శించగలమా?
లేదుగా.
అది ప్రాక్టీస్తో సాధ్యము. దాన్నే మీసే సాధన. కొంచెం కోపంగా చూడాలా, కోపంగా చూడాలి అనేసి మన కంటి నరాలు తిరిగిపోకూడదు. అంటే నటన ఉండాలి, అంటే సినిమా నటన అట్లనే కాదు, ఇంటర్నల్గా మన బాడీకి మన మైండ్కి ఎటువంటి హాని కలగకుండా ఇతరులను చెక్ చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు చెక్ చేయగలగడమే, without harm to self whatever little. అంటే రఫ్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే భౌతికంగా బెత్తము చూపించు కానీ కొట్టకు చైల్డ్ని, చూసే భయపడాలి మనము.
ఓకే.
మీరు మామూలుగా చూస్తే కూడా కొంతమందిని చూస్తే మనకి అలుసు, అంటే we take we don't care.
Okay.
మనసు మన ఇంట్లో కూడా జరుగుతుంది. కొంతమందికి తండ్రి అంటే భయము, కొంతమందికి తల్లి అంటే భయము, తండ్రి అంటే చులకన, కొంతమందికి చూస్తే మట్టుకు భయము. వాళ్ళు అట్లా వస్తుంటే మనం ఇట్లా పోతాము. జరుగుతుందా జరగదా?
అవునవును.
Why it is happening?
అవును, వాళ్ళు చూస్తేనే <laughs> అవును.
మళ్ళీ ఈ భయపడే వాళ్ళని చూసి చాలా మంది భయపడతారు, కానీ ఇతను మట్టుకు ఒక వ్యక్తిని చూస్తే ఈయనకి భయము.
ఓకే.
అంటే ఇది విచిత్రము. సమాజంలో కానీ ప్రకృతిలో కానీ ఇటువంటి విచిత్రమైనటువంటి విషయాలు చాలా ఉంటాయి. చిన్న ఇరిటేషన్కే అనవసరమైన కోపము, ఎక్కువ కోపం వచ్చేవాళ్ళు, కోపం వచ్చినప్పుడు మనుషులు గమనిస్తే ఫేస్లో కొంచెం చేంజ్ వస్తుంది, నెంబర్ వన్. బాడీ ఇంకా కొంచెం లెవెల్ దాటితే బాడీ మొత్తం షేక్ అవుతుంటుంది, మీరు అబ్జర్వ్ చేశారు.
అవునవును.
మళ్ళీ అది నార్మల్ అవడానికి it takes time, షివర్ అయిపోతుంటారు.
shiver అయిపోతూ ఉంటారు,
సో ఆ లెవెల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. So know your boiling point. కొంతమంది దున్నపోతు మీద వర్షం పడ్డట్టు అనే ఒక సామెత ఉంది మనకి.
అవును.
దానికి ఏమీ కాదు, అంటే దాని స్కిన్ చాలా గట్టిగా ఉంటుంది కనుక దానికి ఎంత వర్షం పడ్డా కూడా it doesn't matter. అదే మనుషులకి మనకి మనం చలికి అంటే చలికాలం కాకపోయినా వర్షం పడితే కూడా మనం వణికిపోతుంటాము. దున్నపోతు మీద వర్షం పడ్డము. ఇంకో సామెత ఉంది, మిన్ను విరిగి మీద పడ్డా చెల్లించని మనిషి అని. మిన్ను అంటే ఆకాశం.
ఆకాశం,
మిన్ను విరిగి మీద పడ్డా కూడా పర్వాలేదంటే take it easy.
అంటారు.
Otherwise అయితే take it easy personality, T I E. నేను చాలా షార్ట్ ఫార్మ్స్ యూజ్ చేస్తుంటాను, ఈ టై కాదు, T I E.
Okay.
Take it easy.
Okay.
మనం వీలైనంత వరకు టేక్ it ఈజీగా ఉండాలి. ఎందుకంటే దీనికి కొంచెం తత్వజ్ఞానం కూడా అవసరము. మూడు రకాలైనటువంటి కాల విభజన ఉంది. ఎటర్నల్, పర్మనెంట్. ఎటర్నల్కి కింద పర్మనెంట్, పర్మనెంట్ కింద టెంపరరీ. మన లైఫ్ ఎటర్నలా, మన జీవితకాలము ఎటర్నలా, పర్మనెంటా, టెంపరరీయా? మూడిట్లో ఏది?
టెంపరీగా.
Temporary. It's a long temporary.
Okay.
మనం రమారమి హండ్రెడ్ ఇయర్స్, కానీ అగైన్ అన్సర్టన్.
అవునవును, ఎప్పుడు ఏమైనా జరగచ్చు,
ఎప్పుడేమైనా జరగచ్చు. తల్లి గర్భంలోనే శిశువు చనిపోతుంది, అబార్షన్ what ever this.
అవును.
పుట్టిన నెలకి రోజులకు కూడా చనిపోతున్నారు. ఓ ఇరవై ఏళ్ళకు ముప్పై ఏళ్ళకు యాక్సిడెంట్లో చనిపోతున్నారు. ఫార్టీ ఇయర్స్కి సడన్గా హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారు. So there is no certainty, uncertain. మేనేజ్మెంట్లో రిస్క్, అన్సర్టెనిటీ అని రెండు పదాలు. One is risk, other is uncertainty. Uncertainty deal చేయడం చాలా కష్టము. రిస్క్ అంటే మనకు కొంత ప్రాబబిలిటీ ఉంటుంది. వర్షము మొదలవుతూ ఉంది, వర్షం పడవచ్చు, రిస్క్ ఉందని అంబ్రెల్లా తీసుకెళ్తాము. అన్సర్టనిటీ అంటే మామూలుగా ఎండ కొడుతుంది, వర్షం పడుతుందని మీరు అనుకోరు, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేది అన్సర్టనిటీ.
ఓకే.
సో దీనికి మేనేజ్మెంట్లో those terms అవి that is there. But anyway మనం ఈ లాంగ్ టెంపరీ లైఫ్కి, which is not even permanent, which is not even certain, మనకి ఇవన్నీ ఎందుకు?
హ్మ్. హ్మ్.
కోపం దేనికి అంటే ఇదన్నీ తత్వజ్ఞానము. భగవద్గీత మీద కొంత చదివితే, భగవద్గీత అని కాదు, ఎనీ ఎన్ని అంటే ప్రావర్బ్స్, సామెతల ద్వారా కూడా we can learn a lot.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
మన తెలుగు సామెతలు కానీ ఎనీ లాంగ్వేజ్లో ఉండే సామెతల ద్వారా కూడా
హ్మ్.
స్థిరచిత్తం ఉండాలి.
హ్మ్.
ఇంగ్లీష్లో వేసే వేవరీ మైండ్, ఫికిల్ మైండెడ్ అంటాం.
హ్మ్. హ్మ్.
ఎఫ్ఐసికేఎల్ఈ, ఫికిల్ మైండెడ్, వేవరీ మైండెడ్, ఊగిసలాట ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
డిటర్మినేషన్గా డిటర్మినెడ్గా ఉండాలి.
హ్మ్.
ఆ డిటర్మినేషన్ రైట్గా ఉండాలి.
హ్మ్.
ఎవరో ఏదన్నా కూడా మనం ఇమీడియట్గా రియాక్ట్ కావాల్సిన పని లేదు.
హ్మ్.
రియాక్షను, రెస్పాన్స్ రెండు పదాలు.
హ్మ్.
రెస్పాండ్ అవుతేనేమో కొంచెం ఆచితూచి రియాక్ట్ అయితే రెస్పాన్స్.
హ్మ్.
ఆచితూచి ఏమి కాకుండా సడన్గా జర్క్ జర్క్ మాదిరి మాట్లాడితే that we say reaction.
హ్మ్. హ్మ్.
We should not react, we should only respond.
హ్మ్.
So this is about the boiling point. Know your boiling point. అంటే మీరు కొద్దిపాటి టెంపరేచర్కే, టెంపరేచర్ అంటే వేరే వాడు మన కోపం తెప్పించడము, ఇరిటేషన్, కొద్దిపాటి ఇరిటేషన్కే కనుక మీరు బాయిల్ అయ్యే లక్షణం మీ దగ్గర ఉంటే what you should do is that మీకు కోపాన్ని తెప్పించే ఎంటిటీస్, మనకి మూడే మూడు ఎంటిటీస్ ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
మనం జీవితకాలంలో మనము ఇది చేసేవి మూడే మూడు ఎంటిటీస్.
హ్మ్. హ్మ్.
ఒకటి వ్యక్తులు, రెండవది వస్తువులు, మూడవ విషయము.
హ్మ్. హ్మ్.
మనం ఇద్దరు ముగ్గురు మాట్లాడుతున్నప్పుడు ఇంట్లో కానీ ఎక్కడైనా కూడా ఒక పర్టికులర్ విషయం వచ్చినప్పుడు వీనికి సహనం పోతుంది, కోపం వస్తుంది.
హ్మ్. ఓహ్! అవును. నాకు నచ్చని టాపిక్ మాట్లాడొద్దు అంటారు.
Yes or no? అది విషయం.
హ్మ్.
అది వస్తువు.
హ్మ్.
కొన్ని వస్తువులు తెస్తే కొంతమందికి ఇష్టం ఉండదు.
హ్మ్.
ఆ వస్తువు చూడగానే వీడు ఎక్కడో కనెక్ట్ అవుతాడు,
ఏదో ఆలోచన. హ్మ్.
ఏదో ఒక పాస్ట్ దాంతో connect, he does not like it, అది తీసే అంటారు అక్కడి నుంచి కదా.
అవును. హ్మ్. <chuckles> అదే బెస్ట్ ఏమో. ఎదురుగా ఉంచకపోవడం. హ్మ్.
అంటే పాపం వాడికి తెలియదు కదా వీడికి ఇది చూస్తే ఇది అనేసి.
ఆ! <laughs> అవును.
మనుషులు, కొంతమంది మనుషులు కనిపిస్తేనే వీనికి ఒళ్ళు మంట,
హ్మ్. అవును. హ్మ్.
అది కూడా జరుగుతుంది.
హ్మ్.
మరి ఇది సహనం పెంచుకుంటే we can correct this things.
హ్మ్. హ్మ్.
సహనం ఉండాలి. ఎవడైతే మీ you don't like don't like ఉండని వాడు ఆగదో మూలన పడి ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Why this is about melting point of it, the boiling point of it.
okay. Okay.
Melting melting point అంటే ఎవడో వచ్చి ఒకసారి బతి రిక్వెస్ట్ చేశాడు మీకు, మీరు వినలేదు అంటే ఎంత టఫ్ మీరు అని చెప్పడానికి.
హ్మ్. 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 హ్మ్.
రెండోసారి చేశాడు, సగము డౌన్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
మూడోసారి అడిగాడు, మూడోసారి నాలుగోసారి you melt and సరే ఏడు అంటాం, అంటే ఓకే టేక్ it అనేసి.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇది ఎక్కడ ఉండాలి, డిస్క్రిప్షన్ ఉండాలి.
హ్మ్.
మనము దేనికి మెల్ట్ కావాలి, దేనికి మెల్ట్ కాకూడదు అనేటువంటి విచక్షణ జ్ఞానం ఉండాలి కదా.
హ్మ్.
నెంబర్ వన్.
హ్మ్.
చాలామంది సీఈఓలు సాఫ్ట్ కైండ్ హార్టెడ్ పీపుల్ ఉంటారు, వాళ్ళు నో అని చెప్పలేరు.
ఉమ్,
కానీ కొన్నిటికి నో అని చెప్పకుండా అన్ని ఎస్ఎస్ అంటే వాళ్ళ సంస్థకు కానీ ఆయనకు కానీ his job will be at risk. అందుకని ఒక టఫ్ పిఎన్ పెట్టుకుంటాడు.
ఉమ్,
ఈయన డీల్ చేయడు, పిఎన్ చూడ ఉంటాడు.
ఉమ్,
ఆ పిఏ కర్కోటకుడు.
ఉమ్, ఉమ్. అవును, ఉంటారు అలాగా.
వీడు పెట్టుకుంటాడు.
బాస్ కంటే కింద లెవెల్లో ఉంటారు.
అంటే బాస్ సాఫ్ట్ ఉన్నప్పుడు కర్కోటక పిఏ కావాలి.
అవునవును, అన్ని కంపెనీస్ లో ఉంటుంది.
బాసే- బాసే కర్కోటక అయినప్పుడు పిఏ So this is about the melting point of it.
అక్కర్లేదు అప్పుడు. Okay.
ఎక్కడ మెల్ట్ కావాలి, ఎంత మెల్ట్ కావాలి, ఎక్కడ బాయిల్ కావాలి, ఎంత బాయిల్ కావాలి, we should know it.
అవునవును.
మనము కూడా వస్తువే.
ఉమ్,
ఇవి వస్తు గుణము. మన బిగినింగ్ లో I said వస్తు గుణము.
ఉమ్,
ఏ పాయింట్ లో మెల్టింగ్ పాయింట్ ఇంత, బాయిలింగ్ పాయింట్ ఇట్లా.
ఉమ్,
మనం కూడా మన బాడీ అంత వస్తువే.
ఉమ్,
సాఫ్ట్వేర్ హార్డ్వేర్ కాంబినేషన్లో మనం ఉన్నాము.
ఉమ్,
మనము ఒక వస్తువు, మనలో ఉన్న మ్యాటర్ ఒక విషయము.
ఉమ్,
యాజ్ ఏ అపియరెన్స్లో మనము వ్యక్తి. సో వ్యక్తి, వస్తువు, విషయము ఈ మూడు మనలోనే కలిసే ఉన్నాయి. All three in one. Okay అమ్మా.
Thank you very much.
Right అమ్మా, రైట్.